హే గాయ్స్, అందరికీ ఫ్రాన్స్ బిర్యానీనే చూపించాను కదండి. ఈరోజు మన గోదావరిలో స్పెషల్ గోంగూర ఫ్రాన్స్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తాను. అస్సలు సమ్మ కుక్ అండి. ఎట్లా ఉందంటే రెసిపీ వేరే లెవెల్ అని చెప్పచ్చు. నేను ఎన్ని రెసిపీస్ ట్రై చేశాను, అన్ని రెసిపీస్ కంటే ఇది మెయిన్ అండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. దీంట్లో గోంగూర వచ్చి ఒక కట్ట గోంగూర తీసుకోండి. ఒక ఫైవ్ పచ్చిమిర్చి కానీ, లేదు స్పైసీగా కావాలంటే కంపల్సరీ ఫైవ్ వేసుకోండి, లేదంటే ఒక త్రీ టు టూ వేసుకోండి చాలు. ఇంకా నేను త్రీ వేసుకున్నాను. బాగా కుక్ చేసేసుకోవాలి. అందులో మీరు ఏం కూడా వేయాల్సిన అవసరం లేదండి. నేను మీకు గిన్నె కూడా ఉత్త గిన్నె చూపించాను. గోంగూరలో నుంచే వాటర్ వచ్చాయండి చూడండి. ఇలా మొత్తం మనకి వాటర్ అంతా ఎగిరిపోయి ఉడికిపోయినాక నేను దీన్ని ఒక జార్లోకి తీసి కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక four tablespoons oil add చేసేసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోండి. మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ఒక టూ ఆనియన్స్ చాప్ చేసేసుకొని, లేదు నేను వన్ ఆనియనే చాప్ చేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకునే పని అయితే మీకు రెండు కట్టలు గోంగూర పడుతుందండి. ఇంకా ఇలా మొత్తం చాప్ చేసేసుకొని అందులో పచ్చిమిర్చి కూడా ముందుగానే వేసేసి మొత్తం గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలండి, తొందరగా మీకు ఆనియన్ అనేది కుక్ అయిపోతుంది. ఏదైనా వీడియో పెట్టినప్పుడు ఆ వీడియోని ఎండ్ వరకు చూస్తేనే కొంచెం మనకి సపోర్ట్గా కూడా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఏదో పెట్టేర్లే చూద్దాంలే అని అనుకోకాకండి. ఒక రెసిపీని మీరు ఎంత పర్ఫెక్ట్గా చేసి పెట్టాము అనే దానికంటే ఆ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా పక్కా కొలతలతో ఎంత టేస్ట్గా అనిపిస్తుందో అసలు. నేనైతే చాలా టేస్ట్గా కూడా ఉన్నింది. ఇంక ఇలా మనకి ఆనియన్స్ బ్రౌన్గా అయిపోయిన తర్వాత అందులో ఒక టమోటా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. టమోటా కూడా టమాటో ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కొన్ని మసాలాస్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్టైల్లో బిర్యానీ రెసిపీస్ ఉంటాయి కాబట్టి సతీబాబు బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈసారి వీడియోలో సతీబాబు బిర్యానీ రెసిపీ అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. ఈ విధంగా ధనియాల powder two tablespoons add చేసుకోవాలి. Garam masala one tablespoon, biryani masala one tablespoon add చేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు అందులో కావాల్సినంత పసుపు అనేది కూడా కావాల్సినంత వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక, వాటర్ కాదండి, ఇలా మొత్తం మిక్స్ చేసినాక అందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ మొత్తం యాడ్ చేసేసుకొని దాంట్లోనే మనం ఫ్రాన్స్ ఉన్నాయి కదండి, క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకున్న ఫ్రాన్స్ కూడా వేసేసి మొత్తం బాగా కుక్ చేసుకోవాలి. ఫ్రాన్స్ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత, ఎయిటీ పర్సెంట్ కానీ సిక్స్టీ పర్సెంట్ కానీ కుక్ అయిన తర్వాతనే మనం దాంట్లోకి గోంగూర మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మన ఫ్రాన్స్కి మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా మన గోంగూర కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది నేను గ్రైండ్ చేసిన వీడియోని తీయలేదండి, అందుకని మీకు ముందుగానే చూపించేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ అయిపోయిన తర్వాత రైస్ ఉంది కదండి, నేను basmati rice one glass, normal glass normal rice one glass తీసుకొని మిక్స్డ్ రైస్ అండి మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక five minutes up and down కలుపుకోవాలండి. మన రైస్కి మసాలా అంతా యాడ్ అయిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగే వదిలేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అని మనం కొలత ప్రకారం యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక బాగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ, అసలు టేస్ట్ అయితే సూపర్ అండి, వేరే లెవెల్ అని చెప్పచ్చు, అంత బాగుంటుంది రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారైనా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా మనం మూత పెట్టేసి దమ్ చేసేసుకోవాలండి. ఇది మొత్తం స్లిమ్లోనే చేయాలి, మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన మన ఫ్రాన్స్ గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అస్సలు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ అండి ఇది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు కొంచెం వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video.